ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి వైరాన్ని సై అంటే సై అనుకున్నటువంటి ఈ యుద్ధ ప్రతియుద్ధాన్ని కూడా ఒక వ్యవస్థకు ఆపాదించేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర సెటిలర్లు అయితే మాత్రం అంటే మా పరిస్థితి ఏళ్ళు గడిచినా కానీ ఇంతేనా అనేటువంటి స్థాయిలో కూడా వాళ్ళ జీవితం అనేటువంటిది ప్రశ్నార్థకంగా లేదా వారి ఉనికి అనేటువంటిది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయనే స్థాయిలో కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర సెటిలర్లుగా చెప్పబడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరిలో తీవ్ర దుమారాన్ని కూడా రేపుతున్నటువంటి పరిస్థితి. అసలు ఈ అంశాలన్నీ ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశంపైన కూడా మనతో చర్చించడానికి ఈరోజు డిబేట్లో చాలామంది పాల్గొంటున్నారు. అయితే ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు టీపీసీసీ అధికార ప్రతినిధి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విద్యార్థి నిరుద్యోగ జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి కోటూరి మానవతారాయ్ ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే, welcome to debate.
నమస్తే.
సార్ చూడండి, ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధం అనేటువంటిది ఒక్కసారిగా ఒక వ్యవస్థకు ఆపాదించేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎట్లా అంటే తన పైన అంటే మొన్న నిన్న మొన్నటి వరకు 10 సంవత్సరాల పాటు అరికెపూడి గాంధీ అనేటువంటి వ్యక్తి అదే పార్టీలో కొనసాగారు, ఆ పార్టీకి తీసుకువెళ్ళారు, టీడీపీ నుంచి ఆ పార్టీలోకి తీసుకువెళ్ళారు. కానీ ప్రస్తుతం మాత్రం ఆంధ్ర వాళ్ళు మా మీద దాడి చేస్తే ఊరుకోం, మేము తిరగబడతాం, మళ్ళీ మేము ఇలా చేస్తాం అలా చేస్తాం అనేటువంటి వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు ఇది పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశం. హైకోర్టు అసెంబ్లీ కార్యదర్శి గారికి నోటీసులు ఇచ్చింది.
ఎస్,
స్పీకర్ గారు 4 వారాల్లో చర్య తీసుకోవాలి అని చెప్పి కోర్టు చెప్పింది, సూచన చేసింది.
సూచన చేశారు. అవును.
మరి కోర్టుకు పోయింది ఎవరు? ఇదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కదా. మరి కోర్టుకు పోయిన వాళ్ళు ఆగలేరా 4 వారాలు? సరే, విలేకరుల సమావేశం పెట్టారు. విలేకరుల సమావేశం పెట్టి ఒక పద్ధతి ప్రకారం ఒక నిరసన వ్యక్తం చేయొచ్చు. కానీ మహిళలు ఏం చేశారు? మహిళలను కించపరిచే విధంగా, అంటే అరికేపూడి గాంధీ కానివ్వండి, పార్టీ మారిన మగ ఎమ్మెల్యేలు, అంటే ఆడ మగ వివక్ష ఏంది అసలు ఇక్కడ?
అంటే ఆ చీర గాజుల్ని కూడా చూపించటాన్ని.
ఇవాళ మహిళలు రోదస్సులోకి పోతున్నారు, ప్రధానమంత్రులు అయ్యారు. మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఉన్నారు, యూపీఏ చైర్పర్సన్గా కొనసాగారు, జయలలిత గారు పక్క రాష్ట్రంలో, సుష్మా స్వరాజ్ గారు, చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంటుంది.
అవును అవును.
ఇంత ఈ విధంగా ఈ కాలంలో కూడా మహిళలను విమర్శించే విధంగా, వివక్షాపూరితంగా వ్యవహరించే విధంగా చీరలు గాజులు ఇవ్వటం, అట్లా మహిళల మనోభావాలు దెబ్బతీశారు. అసలు నువ్వు విమర్శించడానికి అంటే చేత కాదని అర్థమైపోయింది కౌశిక్ రెడ్డికి. కౌశిక్ రెడ్డి ఆయన ఏమో అప్పుడు అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆయన ఆత్మహత్య స్టార్గా అందరూ కూడా గుర్తుపట్టారు. ఆత్మహత్య స్టారు, అట్టనే సానుభూతితోనే, మహిళల సానుభూతితోనే గెలిచిండు, నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి, నేను నా శవయాత్రే ఒకవేళ అని చెప్పి ఒక బ్లాక్మెయిల్ చేసి మహిళల ఓట్లన్నీ దండుకొని గెలిచిండు.
అవును. ఓటమి పాలవుతాయి.
తర్వాత సోయి మర్చిపోయినవా? అదే మహిళల్ని ఏ విధంగా కించపరుస్తావు అసలు? ఇక్కడ మహిళల మనోభావాలు దెబ్బతీశారు. మహిళల మనోభావాలు దెబ్బతీయటమే కాకుండా సంబంధం లేనటువంటి సీమాంధ్రులు ప్రస్తావన తీసుకొచ్చారు. సీమాంధ్రులు ఏం చేశారు? వాళ్ళ ఉగ్రవాదుల చెప్పండి.
ఇప్పుడు అదే అడుగుతున్నారు సార్, సేమ్
అసలు సెటిలర్ అనేటువంటి పదం అనేది వాడకూడదండి. ఎందుకంటే సీమాంధ్రులు అనేవాళ్ళు ఇప్పుడు కాదండి, ఎప్పుడో వచ్చారు. తాతలు తరతరాల క్రితమే ఇక్కడ హైదరాబాద్లోకి వచ్చి ఈ హైదరాబాద్ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వామి అయ్యారు.
30 ఏళ్ళు 40 ఏళ్ళ తరబడి
సరే, ఆంధ్ర తెలంగాణ అంశం వచ్చింది, 69లో ఒకసారి వచ్చింది, అయిపోయింది. 2009లో వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, అన్నదమ్ముల లెక్క విభజన జరిగిపోయింది, అన్నదమ్ముల లెక్క విడిపోయినాం, ఎవరి పరిపాలన వాళ్ళు చేసుకుంటున్నాం, వైవాహిక సంబంధాలు అన్నీ ఉన్నాయి.
అసలు రాష్ట్ర విభజనే జరిగిపోయింది కదా.
ఒక తెలుగు వాళ్ళగా దేశంలో తెలుగు రాష్ట్రాలు రెండు ఉన్నాయని చెప్పి తెలుగు వాళ్ళుగా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని, రెండు వైపులా ఉన్న సాంప్రదాయాల్ని మనం అభివృద్ధి చేసుకుంటున్నాం, విస్తృతపరచుకుంటున్నాం. ఇట్లాంటి తరుణంలో 10 ఏళ్ల తర్వాత కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అంటే బెదిరియటానికి ఆంధ్రోడు, అయితే ఎన్నికలప్పుడు మాత్రం ఆంధ్రోడు కాదు, ఎన్నికలప్పుడు ఆంధ్రోడు కాదు, ఓట్ల కోసం.
అంటే ఒక ఒక ఒక్క మాట సార్, మానవతారాయ్ గారు ఒక్క మాట. యాక్చువల్గా ఇక్కడ ఎంతోమంది ఉన్నారు, అంటే గుజరాత్ నుంచి ఉన్నారు, మహారాష్ట్ర నుంచి ఉన్నారు, బీహార్ నుంచి ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, ఒరిస్సా నుంచి ఉన్నారు.
అవును,
కానీ ఎవరికీ లేనిది ఆంధ్ర వాళ్ళే ఎందుకు టార్గెట్ అవుతున్నారు అనేటువంటిది వారు అనేటువంటి వారి దగ్గర నుంచి వస్తున్న వ్యాఖ్యలు.
ఇప్పుడు ఇదే రాజకీయ అవసరాల కోసం వాడుకోవటం కోసం.
ఏదో ఇండియా పాకిస్తాన్ అనేటువంటి స్థాయిలో ఎట్లా ఉందో.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి ఒక తీసుకొచ్చేసి సరే అధికారంలోకి వచ్చారు, బాగానే ఉంది, అయిపోయింది, 10 ఏళ్ళు పరిపాలించారు. మరి మీరు ఆంధ్రలోనే పూజించారు కదా అప్పుడు, మీరు తెలంగాణ అచ్చమైన తెలంగాణ వాళ్ళకి పదవులు ఇచ్చిండ్రా చెప్పండి? సీమాంధ్ర పార్టీ వాళ్ళని కూడా తీసుకొచ్చి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకొచ్చి మంత్రులు చేయలేదా చెప్పండి?
అవును,
ఎంతమంది ఈ విధంగా అంటే అధికారంలో ఉన్నప్పుడు కూకటపల్లు ఇదే కేసీఆర్ గారు ఏమన్నారు, ఆంధ్ర వారికి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నేను పంటితో పీకుతానన్నారు కదా.
కాళ్ళలో ముళ్ళు.
అంటే అప్పుడు ఓట్ల కోసం, అంటే ఓట్ల కోసం ఆంధ్ర వాళ్ళు గొప్పవాళ్ళు, ఓట్లు అయిపోయి ఓడిపోయిన తర్వాత ఆంధ్ర వాళ్ళు చెడ్డవాళ్ళు, అంతే కదా.
ఇప్పుడు అదే అంటున్నారు సార్ వాళ్ళు.
అంటే రాజకీయ
ఎందుకంటే కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్నారు, ఇప్పుడు గుండెల్లో గుణపాలు ఎందుకు గుచ్చుతున్నారు అంటున్నారు వాళ్ళు.
అదే అప్పుడు అవసరం, అప్పుడు అవసరం, అప్పుడు అవసరం, ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు అన్నారు కదా, అవసరం తిరిగిన తర్వాత అల్లుడు డాష్ డాష్ అయినట్టు, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టు జిహెచ్ఎంసీ ఎన్నికల కోసం ఆ విధంగా మాట్లాడారు, గెలుపొంది. కానీ ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించారు. ఇక్కడ సెటిలర్లు అయినప్పటికీ హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీకి కానీ వేరే పార్టీలు కూడా అవకాశం ఇలే, కేసీఆర్ పార్టీకి అవకాశం ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. అట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలని రాజకీయ అవసరాల కోసం నువ్వు ఎదగటం కోసం వాళ్ళ మీద అక్కసు చూపించడం ఏంది అసలు? ఎంత తప్పు అసలు ఇది. ఈ చట్టపరంగా నేను ఏమంటున్నానంటే సెటిలర్ అనేది లేదు, అందరు ఉన్నారు ఇక్కడ. రాజస్థాన్ మార్వాడీస్ ఉన్నారు, అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ, అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ పౌరులుగా ఉన్నారు.
వాళ్ళకు ఓటు హక్కులు కూడా ఇక్కడే ఉన్నాయి.
1.5 కోటి దగ్గరగా జనాభా ఉంది. ఇప్పుడు 1.5 కోటి జనాభాలో స్థానికేతరులు అంటే సెటిల్ ఇక్కడ ఎవరైతే స్థిరపడ్డారో వాళ్ళు కూడా సమానంగా ఉన్నారు అటు ఇటు. అట్లాంటి వాళ్ళని పట్టుకొని ఈ ఆంధ్ర వాళ్ళని టార్గెట్ చేయటం అంటే అర్థం ఏంటంటే రెచ్చగొట్టడం, అంటే మనోభావాలు భావోద్వేగాలు రెచ్చగొట్టడం, అంటే ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి కౌశిక్ రెడ్డి తాను హైలైట్ కావటం కోసం ఈ విధంగా వాడుకోవడం అర్థమైంది. అందుకే
హరీష్ రావు గారు కూడా ఒక మాట సార్, హరీష్ రావు గారు కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఎందుకంటే ఇది కేవలం రేవంత్ రెడ్డి కావాలని ఈ విధంగా చేస్తున్నారు, ఒక విభేదాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దీనివల్ల ఇక్కడికి పెట్టుబడులు రావటం లేదనే స్థాయిలో ఆయన మాట్లాడుతున్నారు.
ఎవరు రెచ్చగొట్టారు? ఎవరు ఎందుకు రావట్లే పెట్టుబడులు? అప్పుడు అంతకన్నా ఎక్కువ వస్తున్నాయి, అంతకన్నా జీడిపి పెరిగింది, అంతకన్నా ఆదాయ వనరులు పెరుగుతున్నాయి, తలసరి ఆదాయం పెరుగుతూనే ఉంది. వాళ్ళు కావాలని మేం గొప్ప, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పేరు రావద్దు అనే విధంగా వాళ్ళు మాట్లాడతారు. ఈరోజు ఎంత దిగజారు రాజకీయం అంటే తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర ఆంధ్రాని వాడుకున్నారు, అధికారంలోకి వచ్చారు. తెలంగాణ అయిపోయిన తర్వాత 10 ఏళ్ళు పాలించిన తర్వాత ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆంధ్రోళ్ళు గుర్తొచ్చారు, ఆంధ్రోళ్ళు శత్రువులు అయ్యారు. ఆంధ్రోళ్ళు అంటే గిట్టట్లేదు అంటే ఇదేంది అంటే మళ్ళీ తెలంగాణ ప్రజల సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ చిల్లర రాజకీయాల్ని ప్రజలు ఎవరు పట్టించుకోరండి,
అదే ఇట్లాంటి సెంటిమెంట్లు అంటే మానవతారాయ్ గారు, ఇట్లాంటి సెంటిమెంట్లు రాజేయటం వల్ల పదే పదే ఇలాంటి గొడవ అనేటువంటిది జరగటం వల్ల నిజంగానే పెట్టుబడులు వస్తాయా?
ప్రయోజనం లేదు.
పెట్టుబడులు వస్తాయా?
ఇప్పుడు ఒక్కసారి మాత్రమే అస్త్ర బ్రహ్మాస్త్రమైన ఏదైనా ఒక్కసారి పనిచేస్తుంది, రెండోసారి కొంచెం పనిచేస్తుంది, కానీ మూడోసారి ప్రజలు విఫలమైపోద్ది, ఆ శక్తి ఉండదు దానికి. ఎంతకాలం వాడతారు? ఆందోళన మీద పడి ఏడ్చి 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 మొత్తానికి అధికారం వచ్చి అప్పచెప్పే. ఇంకా అధికారం పోయిన తర్వాత మరి ఇటు ఆంధ్ర వాళ్ళని బాగు చేయరైతే, తెలంగాణ ప్రజల్ని బాగు చేయరైతే, మీకు మీరే సంపాదించుకుంటారు, లక్షలాది కోట్లు సంపాదించుకుంటారు. కానీ అది నేనేమంటున్నా, ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఆయన అన్న మాటలకు మరి పార్టీ ఏం చేస్తుంది నేను అడుగుతున్నా.
కానీ ఒక
ఇప్పుడు పార్టీ కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో పడుకునే ఉంటారా?
అదే అడుగుతున్నారు సార్, ఎందుకంటే కేసీఆర్ గారు ఎందుకు
కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోరా? లేకపోతే కౌశిక్ రెడ్డి చేసిన తప్పుకు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ క్షమాపణ చెప్తారా చెప్పారని అడుగుతున్నా.
అది ఖండించింది కూడా లేదు కదా.
ఎందుకంటే సంబంధం లేని ఆంధ్ర ప్రజలకు సంబంధం లేని స్థిరపడ్డ ఇక్కడ అసలు అట్లా ఆ మాట అనొద్దండి, ఇక్కడ ప్రజలే వాళ్ళు, ఈ తెలంగాణ మట్టిలోనే కలిసిపోతాం అంటున్నారు వాళ్ళు. ఎవరైనా ఎంత పెద్ద సినిమా తారలు కానివ్వండి, ఎంత పెద్ద పారిశ్రామికవేత్తలు కానివ్వండి, పాపం బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడే స్థిరపడి ఇక్కడే ఇల్లు కొనుక్కొని ఇక్కడే స్థలాలు కొనుక్కొని ఆ ఊర్లన్నింటిని కూడా వదిలిపెట్టుకొని అక్కడ పొలాలన్నింటిని కూడా వదిలిపెట్టుకొని ఇక్కడ వ్యవసాయ అభివృద్ధి చేసి ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అయిపోయి ఇక్కడే మరణిస్తాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం అన్నోళ్ళపై ఎందుకంటే అక్కసు చెప్పండి అసలు.
కానీ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్లో
కాబట్టి అందుకే నేను ఏమన్నా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఇద్దరి మనోభావాలు, మహిళల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆంధ్ర ఎప్పుడో స్థిరపడినటువంటి తెలంగాణ ప్రజలే వాళ్ళ యొక్క మనోభావాలను కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకున్నారు కాబట్టి దెబ్బతీశారు. కాబట్టి కేసీఆర్ గారు వెంటనే సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. అదే కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.
ఓకే, కానీ ఒక మాట సార్, ఎందుకంటే